ఓం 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 ఓంకార రూపిణి, శ్రీం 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 శ్రీంకారవాసిని. ఓం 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 ఓంకార రూపిణి, శ్రీం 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 శ్రీంకారవాసిని. నిన్ను పూజించి అర్చించితిమి, నిన్ను ధ్యానించి ఆరాధించితిమి. నిన్ను పూజించి అర్చించితిమి, నిన్ను ధ్యానించి ఆరాధించితిమి. భక్త సులభదాయిని మము కరుణించు భవానీ, మహారతులు గైకొని మాయందుండు కాత్యాయని. ఓం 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 ఓంకార రూపిణి, శ్రీం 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 శ్రీంకారవాసిని. నిన్ను పూజించి ఆరాధించితిమి, నిన్ను ధ్యానించి అర్చించితిమి. భక్త సులభదాయిని మము కరుణించు భవానీ, మహారతులు గైకొని మాయందుండు కాత్యాయని. దేవి మాం పాహి, దేవి మాం పాహి, దేవి మాం పాహి, దేవి మాం పాహి. శ్రీమాతా భజేహం భజేహం, శ్రీమాతా భజేహం భజేహం. డమరు బాజే డమరు బాజే డం డమాడం. శ్రీమాతా భజేహం భజేహం, శ్రీమాతా భజేహం భజేహం. కాత్యాయనుని వర రూపివి, బాలవయతనిని మురిపించితివి. ఆజ్ఞాచక్రేశ్వరివై విరాజిల్లితివి, భక్తుల కోరికలు తీర్చే కామాక్షివి. గోపికలు నిన్ను పూజించగా వారిని దీవించితివి. గోదాదేవి నిన్ను ప్రార్థించగా అనుగ్రహించితివి. ప్రతి మాట నీ పలుకై పలుకనీయుమా భక్త సులభదాయిని మము కరుణించు భవానీ, మహారతులు గైకొని మాయందుండు కాత్యాయని. నవరాత్రుల వేళ నాలుగోవతారమై వెలసే కాత్యాయని మాత, ప్రియమారీశ్వరిని మదిలోన ధ్యానిస్తే మన పాపాలు వీడిపోను.